అంటే ముఖ్యంగా మరి ఒకవైపు రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపుల్లో పెద్ద ఎత్తున న్యాయం జరిగిందని మీరు భావిస్తూ ఉన్నారు. మరొక వైపు రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని చెప్పి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా కార్యక్రమానికి కూడా పిలుపునివ్వడం కానీ ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అతన్ని పిచ్చోడు అంటున్నారండి ఇప్పుడు జనం అంతా. పిచ్చోడు, ఇతను పట్టించుకోవాల్సిన పని లేదని ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే వదిలేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలే అతన్ని వదిలేశారు. ఇంకా అతని మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? ఏమని ఇతనిగా ఇతగాడు ఏమని వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ధర్నా చేస్తాడు? ఏం జరిగిందని ధర్నా చేస్తాడు? ఇతని హయాంలో జరగలేదా? డాక్టర్ సుధాకర్ని ఏం చేశారు? ఒక మాస్క్ అడిగితే, డాక్టర్ సుధాకరు మాస్క్ అడిగితే అతన్ని పిచ్చివాడిని చేసి రోడ్డు మీద నీ పోలీసులతో చంపేశావు. అది నువ్వు చేసినటువంటి హత్య. అలాగే చీరాల కిరణ్, అతను కూడా బోడిగుండు చేసి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. అలాగే డాక్ అచ్చెన్న, అతన్ని ఎంతమంది నీ హయాంలో దళితుల మీద ఎంతమందిపై దాడులు చేసావు జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి నువ్వు గుర్తుంచుకో. నువ్వు ఓడిపోవటానికి గల కారణం మా దళితులపై దాడి చేయటం వల్లే. నీకు పదకొండు సీట్లకు పరిమితం అవటానికి కారణం మా దళితుల ఉసురు తగిలే నువ్వు కొట్టుకుపోయావు. ఇది నువ్వు గుర్తుపెట్టుకొని అప్పుడు నువ్వు వెళ్ళి నేనేం చేయలేదు, నేను పతివ్రతని అని చెప్పేసి ఢిల్లీ పోయి ప్లకార్డులు పట్టుకొని చెయ్యి. నువ్వు చేసినటువంటి రాజకీయ హత్యలు, నువ్వు చేసినటువంటి రాజకీయ హత్యలకు సమాధానం చెప్పి నువ్వు ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చొని ధర్నా చేయి జగన్మోహన్ రెడ్డి.
అంటే నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల దగ్గర కూడా సేవ్ డెమోక్రసీ అనే ఒక పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నినదిస్తూ ఉన్నారు. ఆయన చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇవే ప్లకార్డులతో అసెంబ్లీలోకి వెళ్ళటం, గవర్నర్ ప్రసంగం జరుగుతున్నా కూడా వాళ్ళు నినాదాలు చేయటం అసలు ఏ విధంగా చూస్తారు దీన్ని?
తెలియదంట. అట్లాగే జగన్మోహన్ రెడ్డి నల్లకండవ వేసుకొని అక్కడ తిరగటం కూడా అలాగే అనిపించింది ప్రజలకి. ముందు నీ సంగతి నువ్వు చూసుకోకోకుండా ఇవాళ సేవ్ డెమోక్రసీ సేవ్ డెమోక్రసీ అని నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా ప్రజలందరూ అదే అన్నారు. ఈరోజు కొత్తగా నువ్వు వచ్చి అంటున్నావు సేవ్ డెమోక్రసీ అని. అసలు నీ వల్లే కదా, నీ మూలానే కదా రా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అతలాకుతలమయ్యి ఆ న్యాయ వ్యవస్థ అంతా భ్రష్టు పట్టిపోయి ఇదంతా ఆగం చేసింది నువ్వే కదా. నువ్వు వచ్చి నాకేం తెలియదమ్మా అని ప్లకార్డు పట్టుకొని సేవ్ డెమో, మీకు అంటానికైనా సిగ్గుండాలిగా పులివెందుల ఎమ్మెల్యే గారు.